ఫలించిన చంద్రబాబు కృషి అంటూ అందరికీ నమస్కారం. నేను మీ ఆర్సి. మన ఛానల్ కొత్తగా చూస్తూ ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరిచ్చే లైక్, మీరిచ్చే సబ్స్క్రైబ్ ఈ ఛానల్కి బూస్టప్గా ఉపయోగపడుతుంది, మాకు ఎంతో సపోర్ట్గా ఉపయోగపడుతుంది. కేవలం ఒక చిన్న సబ్స్క్రైబ్ కదా, త్వరగా ఎందుకు ఆలస్యం? నేను పెట్టే వీడియోలు త్వరగా మీ మధ్యలోకి రావాలంటే మీరు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కేయాలి. ఓకేనా? డన్, నొక్కేసేయండి. అయితే గత 2 రోజుల క్రితం వైజాగ్లో ఉద్యోగాల రూపకల్పన కోసం కొన్ని కంపెనీలను ప్రభుత్వం ఆహ్వానించడం, ఆ ప్రభుత్వం ద్వారా కొన్ని కంపెనీలు టైఅప్ అయ్యి ఉన్నాయని వాటి గురించి పూర్తిగా సమాచారం అయితే ఇంకా కొంత అఫీషియల్గా రాలేదు. కానీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అఫీషియల్ పేజీలో ఇమేజ్ని కానీ వేయటం జరిగింది. దాని గురించి మీకు ప్రస్తావించాలన్న ఆలోచనతో చెప్తూ ఉన్నాను. ఫలించిన చంద్రబాబు కృషి అంటూ సాగర తీరంలో ఇల్లు వెత్తిన పెట్టుబడుల సునామీ అంటూ ఒక ఫోటోని ఇమేజ్ చేశారు. దాంట్లో ఏ రంగాలకు సంబంధించి ఎంత పెట్టుబడులు పెడుతున్నారు, ఎన్ని ఉద్యోగాలు వస్తాయి అంటూ ఒక స్కెచెస్ గీసి దాని గురించి మాట్లాడటం జరిగింది. అలాంటి వాటిని గురించి నేనైతే మాట్లాడాలనుకుంటున్నాను. దాన్ని మీకు తెలిస్తే, దీని గురించి పూర్తిగా అవగాహన ఉంటే మీరు తప్పనిసరిగా వినండి. ఇంధన రంగానికి సంబంధించి 63 కంపెనీలతో ఒప్పందాలు పెట్టుకోవటం, అలాగే 5,33,351 కోట్ల రూపాయల పెట్టుబడి, 2,66,722 ఉద్యోగాల రూపకల్పన అని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంధన రంగానికి సంబంధించారు. తర్వాత పరిశ్రమ రంగానికి సంబంధించి, పరిశ్రమ శాఖకు సంబంధించి 193 కంపెనీలతో ఒప్పందాలు, 2,80,384 కోట్ల రూపాయల పెట్టుబడి, 5,19,180 ఉద్యోగాల రూపకల్పన అని, మౌలికాభివృద్ధి 83 కంపెనీలతో ఒప్పందాలు, 2,01,705 కోట్ల రూపాయల పెట్టుబడి, అలాగే 3,66,049 ఉద్యోగాల రూపకల్పన, అలాగే IT electrical కమ్యూనికేషన్కి సంబంధించి 107 కంపెనీలతో ఒప్పందం, 1,59,467 కోట్ల రూపాయల పెట్టుబడులు, 2,96,315 ఉద్యోగాలు, సిఆర్డిఏ శాఖకు సంబంధించి 41 కంపెనీలతో ఒప్పందం, 41 ఒప్పందాలు, 48,711 కోట్ల రూపాయల పెట్టుబడి, 41,625 ఉద్యోగాల రూపకల్పన, అలాగే పర్యాటక శాఖకు సంబంధించి 112 ఒప్పందాలు, 2,21,036 కోట్ల రూపాయల పెట్టుబడి, అలాగే 5,804 ఉద్యోగాల రూపకల్పన. అలాగే ఆహార శుద్ధికి సంబంధించి 38 ఒప్పందాలు, 38 కంపెనీల ఒప్పందాలు, 13,008 కోట్ల రూపాయలు, 47,390 ఉద్యోగాల రూపకల్పన. అలాగే పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖకు సంబంధించి 8 కంపెనీల ఒప్పందాలు, 4,944 కోట్ల రూపాయల పెట్టుబడి, 12,150 ఉద్యోగాల రూపకల్పన. వస్త్ర పరిశ్రమకు సంబంధించి 7 కంపెనీలతో ఒప్పందాలు, 44.90 కోట్ల రూపాయల పెట్టుబడి, 8,480 ఉద్యోగాల రూపకల్పన. ఆరోగ్య రంగానికి సంబంధించి 3 కంపెనీలతో ఒప్పందాలు, 4,208 కోట్ల రూపాయల పెట్టుబడి, 24,000 ఉద్యోగాల రూపకల్పన. విద్యాశాఖకు సంబంధించి 2 ఒప్పందాలు, 4,359 కోట్ల రూపాయల పెట్టుబడి, అలాగే ఉద్యోగాలు వచ్చేలకి 3,000. ఇలా ఫలించిన చంద్రబాబు కృషి అంటూ ఒక మ్యాగజైన్ రెడీ చేయటం, ఆ మ్యాగజైన్లో కొన్ని కొన్ని శాఖలకు సంబంధించి ఒప్పందాలు, పెట్టుబడులు, ఎన్ని ఉద్యోగాలు అంటూ ఒక ఇమేజ్ని క్రియేట్ చేశారు. దాని ద్వారా నేను మీకు అందిస్తున్న సమాచారం ఇది. కాబట్టి ఇదైతే నిజంగా వాస్తవికంగా ఇది జరిగితే తప్పనిసరిగా ఏపీలో ఒక విప్లవాత్మక నాంది, గొప్ప అద్భుతం అని చెప్పడానికి ఎలాంటి సందేహం లేదు. అయితే ఇవన్నీ నెరవేరాలంటే కొన్ని సంవత్సరాలు ఆగ తప్పదు. కాబట్టి ప్రస్తుతానికి మటుకి నెరవేరే ఆలోచనలు అయితే నెరవేరుతున్నాయి అనే భావన అయితే నాకు కలిగింది. దాని గురించి ఎలాంటి సందేహం లేకుండా ఎన్నో కంపెనీల పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రావటం, చాలామంది ఇంట్రెస్ట్ చూపటం, ఏపీ కూడా చక్కగా వ్యవహరిస్తున్న తీరుని బట్టి నాకు అనిపిస్తుంది. కాబట్టి ఇలాంటి పెట్టుబడులు ఏపీకి కానీ తరలి రావటం జరిగితే ఏపీ ఒక స్వర్ణాంధ్రప్రదేశ్గా మారుతుందనే దానికి ఎలాంటి సందేహం లేదు, ఎలాంటి ఆలోచన కూడా లేదు. దాని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. అద్భుతం రాష్ట్ర అభివృద్ధి జరగటం మనందరికీ ఎంతైనా మంచిది కనుక అలాంటి అభివృద్ధి రాష్ట్రంలో జరగాలని కోరుకుంటున్నాను. నేనైతే ఇలా జరిగితేనే బాగుండని నేను అనుకుంటున్నాను. మీకేమంటుంది అనిపిస్తుందో మీరు కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకేనా? అంతవరకు గుడ్ బై.